జీవుల మనుగడకు అనుకూలమైన పరిస్థితులు కలిగిన ఏకైక గ్రహము భూమి మాత్రమే. భూమికి ప్రత్యామ్నాయం లేదు. కానీ ఈ భూమి మీద జీవుల మనుగడకు ప్రధానంగా ముప్పు అవుతున్నది మానవ సంబంధ కార్యకలాపాలే. పారిశ్రామికీకరణ, శిలాజ ఇంధనాలు అధికంగా వాడడం, పర్యావరణానికి సంబంధించిన తీసుకున్న చట్టాలు, తీర్మానాలు సక్రమంగా అమలు కాకపోవడం, ఇవన్నీ ప్రపంచవ్యాప్తంగా పర్యావరణానికి ముప్పు కలగడానికి కారణం అవుతున్నాయి. సాధారణంగా భూమి మీద ఉన్న సహజ వ్యవస్థలకు కొంతమేరకు కాలుష్యాలను, విపత్కర పరిస్థితులను నివారించుకునే శక్తి సహజంగానే భూమి మీద ఉన్న వ్యవస్థలకు ఉంటుంది. కానీ ప్రస్తుతం అనేక ప్ర ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్న మార్పుల వల్ల తిరిగి నివారించలేని విధంగా పర్యావరణ పరంగా తీవ్రమైన దుష్పరిణామాలు సంభవిస్తున్నాయి. భూమి యొక్క సహజ ఉత్పాదక.